నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు బంపర్ ఆఫర్ అన్నమాట. ప్రస్తుతం యూసఫ్ కార్గో వారు మనం చూసుకుంటే పవిత్ర రంజాన్ మాసం అందట స్పెషల్ ఆఫర్లు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే యొక్క స్పెషల్ ఆఫర్లు మరికొన్ని రోజులు కొనసాగించనున్నారు. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి ఇది నిజంగా శుభవార్త. అలాగే మీరు పంపించే సామాన్ల పైన ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, అలాగే ఫ్రీ పికప్ సౌకర్యం కలదని చెప్పేసి యూసఫ్ కార్గో వారు తెలియజేశారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు అలాగే గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులకు భారత ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాలేకి వెళితే పాస్పోర్టు దరఖాస్తులో జీవిత భాగస్వామి పేరు చేర్చుకోవాలన్నా మార్చుకోవాలన్నా పెళ్లి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ మనం చూసుకుంటే తప్పనిసరిగా ఉండాలి. ఈ నిబంధనల వల్ల భారతదేశంలోని వివిధ ప్రాంతాలలోని భారతీయులు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ నిబంధనను సరళీకృతం చేస్తూ భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ విధానపర నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఇప్పటికే పాస్పోర్ట్ సేవా వెబ్సైట్లో కూడా ఈ మార్పులను జోడించారు. దీని ప్రకారం అనుబంధం జేను పాస్పోర్టు దరఖాస్తుదారుడు పూరించాల్సి ఉంటుంది. మనం వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత జే ఫామ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ యొక్క ఫామ్ని అయితే మనం పూరించాల్సి ఉంటుంది. దానిపైన దంపతులు ఇద్దరు తేదీ, స్థలం పేర్కొంటూ సంతకం చేయాలి. వివాహం అయ్యిందని, కలిసి ఉంటున్నామని నిర్ధారించాలి. తాము నివసిస్తూ ఉన్న చిరునామాను పేర్కొనాలి. కలిసి దిగిన ఫోటోను కూడా ఆ యొక్క అప్లికేషన్కి అయితే జత చేయాల్సి ఉంటుంది. ఇరువురి ఆధార్ లేదా ఓటర్ ఐడి లేదా పాస్పోర్ట్ నెంబర్ను పేర్కొనాలి. దీనివల్ల పెళ్లి సర్టిఫికేట్ లేకపోయినా జీవిత భాగస్వామి పేరును మీరు పాస్పోర్ట్లో సులభంగా యాడ్ చేసుకోవచ్చని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే గతంలో మనం చూసుకుంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలని చెప్పేవారు. మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం చాలా మంది కువైట్ నుంచి ఇండియాకు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడేవారు. ఎందుకంటే మనకు సమయం తక్కువగా ఉంటుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ చూసుకుంటే నెల రెండు నెలలు ఇలా టైం అయితే ఎక్కువగా పడుతూ ఉంటుంది. దీంతో మళ్ళా వాళ్ళు కువైట్కు వచ్చేస్తూ ఉంటారు. దీంతో వాళ్ళ యొక్క పాస్పోర్ట్లో కానీ లేకపోతే వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి భార్య భర్త కానీ ఎవరినైనా కువైట్కు తీసుకురావాలంటే ఇబ్బందులు పడేవారు. ఇప్పుడు అవేమీ లేకుండా జే ఫామ్ ఫిలప్ చేస్తే కానీ దానికి సంబంధించి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని చెప్పేసి భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.